లోడింగ్ పాయింట్కి అయితే వెళ్తున్నాం. ఇక ఒక అన్న వచ్చిండు తీసుకెళ్ళడానికి. ఆయనేమో ఒడియాలో మాట్లాడుతున్నా, నాకేమో హిందీ వచ్చు. ఆయనేమో ఒడియాలో మాట్లాడుతున్నా, మనకేమో అర్థం కావట్లేదు. వాడు మాట్లాడేది ఏందో నాకు అర్థం కావట్లేదు, నేను మాట్లాడేది వాడికి అర్థం కావట్లేదు. ఏదో బూతులు తిట్టుకున్నట్టు ఉంది ఇద్దరం. వెళ్తున్నాం ఇప్పుడే లోడింగ్ పాయింట్కి అయితే. ఇక్కడ అటు ఉందని చూస్తున్నాడు. మరి వెళ్ళాక చూడాలి ఎట్లా ఉంటుందో. వాడు చెప్పేది నాకు అర్థం కావట్లేదు, నేను చెప్పేది వాడికి అర్థం కావట్లేదు. మైండ్ తింటాడు ఒక గంట నుంచి టాటా పెట్టుకొని ఇప్పుడే వెళ్తున్నాం అక్కడికైతే. ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇక్కడికి వచ్చేసాము. ఆ లోడింగ్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఈడున్నాడు ఈడు 10 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు అని చెప్పేసి ఒక 30 కిలోమీటర్లు తీసుకొచ్చిండు. ఇది ఈ చిన్న సందులో పెట్టిండు. ఈ చిన్న సందులో లారీ పట్టిద్దా పట్టదా అనేది టెన్షన్ అయితే ఉంది. ఈ చిన్న సందులో దూరిపోవాల్సి వస్తుంది. ఇది మన ఏరియాల కంటే దారుణంగా ఉంది. ఇది చిన్న చిన్న సందుల్లో పెట్టారు. ఇక్కడ బైక్ కూడా క్రాస్ అవ్వట్లేదు. ఒక్క లారీ వస్తే బైక్ కూడా క్రాస్ అయ్యే పరిస్థితిలో లేదు. కుదరదే కుదరదే. వీడికి హిందీ రాదు, నాకేమో ఒడియా రాదు అన్నట్టుంది. వీడు కొట్టుకునేలాగే ఉంది వ్యవహారం. కుదరదే దేక్. చిన్న చిన్న రోడ్లు మనకి దారుణంగా ఉన్నాయి, మరీ దారుణంగా ఉన్నాయి రోడ్లు అయితే. దారుణాతి దారుణంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ చిన్న సందులో తిప్పమంటున్నాడు వీడు. ఈ చిన్న సందులో బండి ఆడ తిరిగిద్ది. వీడు ఏమన్నా చిన్న బండి అనుకుంటుండా? చిన్న బండి కాదు ఇది, లారీ, పెద్ద లారీ, 12 టైర్ లారీ. వీడు తిప్పు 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 అని చంపుతా ఉన్నాడు. ఎట తిరిగిద్ది ఈ చిన్న సందులో? ఈ చిన్న సందులో ఈ బైకులు, ఈ కొట్లు, ఇగో ఈ సందు, మనిషి వస్తున్నాడు ఆ సందు. బైక్ పట్టిద్ది, లేదంటే కారు పట్టిద్ది. ఈ సందులో తిప్పు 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 అని చెప్పి చంపుతా ఉన్నాడు.
क्लियर रास्ता है।
क्लियर रास्ता नहीं है, वो छोटा गली है ना इधर। ये छोटा गली में कैसा चल रहा है गाड़ी?
गाड़ी टर्निंग करेगा, सब गाड़ी है।
टर्निंग करेगा?
हाँ, सब गाड़ी।
कौन सा?
सब गाड़ी।
वो इधर ही घूमना है गाड़ी, घूमना नहीं है गाड़ी। कैसा जाएगा? वो छोटा गाड़ी नहीं है, वो बड़ा गाड़ी। कैसा जाएगा? नहीं जाएगा इधर। मैं इधर ही रखेगा गाड़ी। मैं छोटा गाड़ी के ले गया हूँ, लोडिंग कर लो।
ये रास्ता क्लियर हो गया।
इधर रास्ता क्लियर हो गया, उधर नहीं है। उधर रास्ता नहीं है, अच्छा नहीं है।
ସେ ବାଙ୍କଠି ଟର୍ନିଂ ଠିକ।
ఈ బుడ్డ బుడ్డ గల్లీలో పెట్టి తిప్పమని చెప్పేసి ఒకటే గోల చేస్తున్నారు ఫ్రెండ్స్. అయితే నేనైతే పోనని చెప్తున్నా, ఇక్కడే పెట్టేస్తా అని చెప్తున్నా. వాడు లోడ్ చేస్తే చేసిండు, లేకపోతే పార్టీకి ఫోన్ చేసి మాట్లాడతా. ఆల్రెడీ పార్టీకి అయితే ఫోన్ చేసిన.
ओ गुरु, आओ आगे थोड़ा सा गाड़ी रखेगा, चल।
इधर नहीं है वो, नहीं मैं नहीं जाएगा आगे आगे।
अरे लोड होगा, छोटो गाड़ी भिड़ेगा, ये रखेगा गाड़ी।
नहीं है, इधर ही रखेगा।
तो यही रखेगा।
वो पार्टी से बात कर लिए फिर
हाँ नहीं हारे देव पार्टी बात कर लो देवा।
पार्टी से बात कर लिए।
हाँ।
मैं आगे आएगा।
हाँ।
वह आगे नहीं आएगा, वो तो वो जगह नहीं है, वो कैसा जाएगा गाड़ी, वो छोटा गाड़ी नहीं है, वो बड़ा गाड़ी कैसा घूम रहे हैं।
हाँ गुरु, हाँ गुरु, गाड़ी हम गाड़ी घूम करेगा, लोड देगा, ये ओसारा जगह रखेगा।
नहीं नहीं, मैं नहीं जाएगा।
अरे गुरु ओसारा जगह।
పార్టీ से बात कर लिए।
हाँ पार्टी बात।
మొత్తానికైతే ఈ వీడితో గొడవ పెట్టుకొని మరీ లోపలికైతే రావడం జరిగింది. వాడు ఎవడు దేంట్లో పడతారో తెలియట్లేదు, టైర్ కింద ఎవడు పడతారో తెలియట్లేదు అసలు. ఈ చిన్న చిన్న గల్లీల్లో, చిన్న చిన్న గల్లీలో అనుకుంటే వీడు వెనకొచ్చేవాడు ముందు వచ్చేవాడు హారన్ మీద చేయి తీయట్లేదు ఒక్కొక్కడు. ఎవడు కింద పడతారని భయం అయితే వేసి వస్తున్నాం అసలు.
गुरु डबल का पाएगा ना सिंगल का है?
ఏ సింగిల్ పెన్ దో,
हाँ सिंगल दो तो वो ऊपर में भिड़ देगा।
సింగిల్ है, ठीक है, సింగిల్ పెన్ हाँ, ये पूरा डाल के बोल दिया ना, वो डाला के इधर इधर ही लगा के, ठीक है।
हाँ फिर हाँ डाला। हाँ हाँ
सिंगल ही पेन दो, कोई परवाह नहीं।
सिंगल जाएगा तो बुरा आएगा तो देख देगा बाद में।
ठीक है ठीक है ठीक है।
पूरा दी पटू पूरा वो पेपर साइड के जी पेपर।
ఫ్రెండ్స్, ఈ లోడింగ్ అయితే స్టార్ట్ చేశారు. ఈ చిన్న చిన్న వెహికల్స్లో తీసుకొచ్చేసి మొత్తం లోడింగ్ అయితే స్టార్ట్ చేస్తారనమాట. లోడింగ్ అయితే మొత్తం ఇక్కడే చేసేస్తారు. ఈ లోడింగ్ అయితే ఇక్కడే మొత్తం ఈ పట్టా వేసుకొని శుభ్రంగా ఇక్కడ ఇగో ఇలాంటి బస్తాల్లో తీసుకొచ్చేస్తారు. మన దగ్గర అయితే గోను బస్తాలు వేస్తారు, ఇక్కడ మొత్తం ఇవే బస్తాలు అన్నమాట. ఇలా లోడ్ చేస్తారు. ఫ్రెండ్స్, లోడింగ్ అయితే సగం చేశారు, ఇంకా లోడింగ్ చేసేది చాలా ఉంది. 5:30 అయిపోయింది. ఈ నైట్ చేస్తారా లేదా అని మామూలు టెన్షన్లో లేము. సగం కూడా చేయలేదు, కొంచెమే చేశారు. ఇగో ఈ బండి దింపాలి, మళ్ళీ తీసుకురావాలి, మళ్ళీ పోవాలి. ఈరోజు అవుతుందా కాదా అనేది ఫుల్ టెన్షన్లో అయితే ఉన్నాం.
మమ్మల్ని తీసుకొచ్చి ఇది ఒక మూలన పడేశారు. చేస్తూ ఉన్నారు చిన్నగా, ముగ్గురు నలుగురు వచ్చారు మొత్తం మీద. ఫ్రెండ్స్, లోడింగ్ అయితే చాలా లేట్ అయిపోయింది. ఇప్పటికే లేట్ అయిపోయిందని చెప్పేసి ఛాయ్ తాగుదామని చెప్పేసి బయటకు వచ్చినాం. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ఒక మన తెలుగు మాట్లాడే అంకుల్ ఒక ఆయన ఉన్నారు. అంకుల్ వచ్చేసి ఛాయ్ కావాలని చెప్పంటే ఇక్కడ ఎక్కడ ఛాయ్ దొరకదు నాన్న అని చెప్పేసి మాకైతే ఇంట్లో స్పెషల్గా కప్లో ఛాయ్ పెట్టిచ్చేశారు. ఇక్కడ ఇవన్నీ స్పెషల్గా వేస్తుంటే చూపిద్దామని చెప్పేసి తీశాను. చాలా అయితే బాగున్నాయి. ఇవేంటో మరి నాకు అర్థం కాలేదు, ఇవేంటో అర్థం కాలేదు. కానీ ఇదైతే గులాబ్ జామును, ఇదైతే కేక్ అంట, మరి ఏంటో మరి కేక్ అని చెప్పారు. స్పెషల్ స్పెషల్గా వేస్తున్నారు, అయ్యో తెలియకుండా వేస్తున్నారు. టేస్ట్ చేయాలి, ఎట్లుంటాయి ఏంటో చూడాలి. అంకుల్ అయితే భలేగా తెలుగు మాట్లాడుతున్నారు. ఇక్కడ పూరిలో ఇంతకుముందు హోటల్లో పనిచేశారంట. అంకుల్ మీ పేరేంటి?
నా పేరా మాధవ్.
మాధవ్. మాధవ్ అంట అంకుల్ పేరు. బాగా తెలుగు మాట్లాడుతున్నారు. ఇంతకుముందు పూరి హోటల్లో పనిచేశారంట అక్కడ. అంటే హోటల్ మీద అంకుల్ వేరే దగ్గర పనిచేశారా?
దగ్గర పనిచేస్తాను.
వేరే దగ్గర పనిచేశారు. ఇక్కడ పెట్టుకున్నారు మీరు వచ్చి 10 సంవత్సరాలు పనిచేశారు పూరి దగ్గర.
10 సంవత్సరాలు పనిచేస్తాను.
ఓకే ఓకే ఓకే. అంకుల్ అయితే మంచిగా
చెప్పు ఉల్లి గారి 2 రూపాయలు, బొండ 2 రూపాయలు,
ఓకే ఓకే ఓకే. ఉల్లిగారంట, ఇది వచ్చేసి ఉల్లిగారంట, 2 రూపాయలంట.
గారి 2 రూపాయలు, అన్నీ 2 రూపాయలు.
ఓకే, ఇది వచ్చేసి ఇదేంటి అంకుల్?
ఈ బొండ
బోండా. ఓకే ఓకే, బోండా అంటే ఇది వచ్చేసి. దీంట్లో ఇందాక ఏదో కలిపాడు, దీన్ని బోండా లాగైతే అనుకోలేదు నేను. బోండా అంటే ఇది 2 రూపాయలంట ఒక్కొక్కటి. ఇది వచ్చేసి 5 రూపీస్ అంకుల్, 5 రూపీస్.
5 అది 30
ఇది వచ్చేసి ఇదంతా 30. అదే ఎంత ఇస్తున్నారు 30కి?
100 గ్రాములు.
100 గ్రాములు 30 రూపాయలు ఇస్తున్నారు. ఓకే ఓకే, ఇదే కేక్ అంట. ఒకసారి ఇది వచ్చేసి కేక్ అంట, 30 రూపాయలు అంటున్నారు. ఇది వచ్చేసి 30 రూపాయలు అంట. ఇది వచ్చేసి 5 రూపీస్ అంట. ఇది వచ్చేసి 2 రూపీస్ అంట ఒక్కొక్కటి. ఇది దీని పేరేంటి అంకుల్? దీన్ని ఏదో అన్నారు,
మటర్ soup.
Tomato soup. ఓ టమాటో సూప్ అంట. ఇదైతే స్పెషల్గా ఉంది ఇదైతే. అంకుల్ హాయ్ చెప్పండి. Thanks uncle, coffee tea పెట్టించినందుకు చాలా చాలా thanks. అయితే ఉల్లి పకోడీ అయితే సూపర్ ఉంది, టేస్ట్ చేసా ఎట్లుందని చెప్పేసి సూపర్ అయితే ఉంది. ఇది వచ్చేసి బాగుందా అంట మరి, దీన్ని కూడా ఒకసారి టేస్ట్ చేద్దాం.
ఆలు పెట్టాడు దీంట్లో, ఆలు అను ఇంకేదో మిక్స్ చేశాడు. ఇది కూడా అయితే సూపర్ ఉంది, బాగుంది, సూపర్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే మనది 12:30 అయింది లోడ్ అయిపోయేసరికి. వాడు పైన ఉన్నాడు అయితే మస్తు దిమాగ్ ఖరాబ్ చేస్తాడు, మొత్తం తింటా ఉన్నాడు. ఆ పైన ఒకడు ఉండు సావ కొడతా ఉన్నాడు. మొత్తానికి అయితే పట్టాలు కట్టడం, మోకులు కట్టడం అయిపోతుంది. వీళ్ళు కొంచెం పర్లేదులే కానీ వాడు ఉన్నాడే పైన ఉన్నాడు, మరీ చంపుతున్నాడు అసలు. పొద్దున్నుంచి మైండ్ మొత్తం తింటాడు వాడే. ఎన్న అయినట్లేదు మొత్తం ఇప్పటిదాకా పట్టా అంతా నాశనం నాశనం చేసిండు, ఎట్ట పడితే అట్ట కడతాడు.